వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3. ఈ రాశి వారికి మే 15వ తారీఖు వరకు గురుడు 12వ ఇంట తామ్రమూర్తి, తదుపరి జన్మ రాశి యందు సువర్ణమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు. శనేశ్వరుడు 30వ తారీఖు మార్చి వరకు 10వ ఇంట తామ్రమూర్తిగా, అంటే దాని తర్వాత మార్చి 30 తర్వాత 10వ ఇంట తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు మే 21వ తారీఖు వరకు 10, 4వ ఇంట సువర్ణమూర్తులు, తదుపరి 9, 3 స్థానాల్లో రజతమూర్తులుగా సంచారం చేస్తారు. ఇక్కడ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురు, రాహు, శనేశ్వరుల యొక్క బలము అనేటువంటిది ఈ రాశి వారికి లేదు. గతంలో రాహు యొక్క బలం ఉన్నది. గురుడు వ్యయస్థానంలో ఉన్న అర్ధశుభుడు, అంటే కొంత ఖర్చు పెట్టించేటువంటి స్థానంలో ఉన్న ఏ శుభ కార్యక్రమాలకో లేదా మనకు కావలసినటువంటి వాటికో ధనాన్ని ఖర్చు పెట్టిస్తూ ఉంటారు. ఇప్పుడు గురుడు కూడా 12వ స్థానాన్ని వదిలిపెట్టి జన్మరాశిలోకి ఆయన సంచారాన్ని మార్చుకున్నారు. అలాగే శనేశ్వరుడు 9వ స్థానాన్ని వదిలి 10వ స్థానానికి వచ్చారు. కంటక స్థానాలు అంటారు. కేంద్ర స్థానాల్లో శనేశ్వరుని యొక్క స్థితి అది అంత అనుకూలమైనటువంటి స్థితి ఏమి కూడా కాదు. అనగా ఈ లెక్కను చూసుకుంటే దీర్ఘ సంచార గ్రహాలు ఏవి కూడా ఈ రాశి వారికి అనుకూలంగా లేవు. ఇటువంటి పరిస్థితుల్లోనే జన్మ జాతకం అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది. జన్మ జాతకంలో దశాంతర దశలు గనక యోగిస్తూ ఉంటే, మంచి దశలు మంచి అంతర్దశలు గనక కొనసాగుతూ ఉంటే వారికి శుభ ఫలితాలు అనేటువంటివి వస్తాయి. అయితే ఇప్పుడు ఈ సంవత్సరంలో మృగశిర నక్షత్రం వారికి కందాయ ఫలం 2, 2, 1గా ఉన్నది. కాబట్టి వీరికి సంవత్సరం చివరిలో ఉండేటువంటి 4 నెలలు కూడా యోగ్యంగా ఉంటాయి. ఆరుద్ర నక్షత్రం వారికి కందాయం 5, 0, 4గా ఉన్నది. మధ్యశూన్య మనోవ్యధ అన్నారు. అంటే మధ్యలో 0 వచ్చింది కాబట్టి మానసికమైన క్లేశములు అనగా సమస్యలు ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఎక్కువగా ఉంటాయి. పునర్వసు నక్షత్ర జాతకులకి కందాయ ఫలం 0, 1, 2గా ఉన్నది. ఆదిశూన్య మహావ్యాధి అన్నారు. అంటే వీరికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం ఈ మృగశిర ఇది పునర్వసు నక్షత్ర జాతకం వారికి. ఇక జన్మగురుడు దశమ శనేశ్వరులు కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు. మరి 1, 10 స్థానాలు అవి రెండు కూడా కేంద్రాలు కాబట్టి దీనివల్ల రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం. ప్రత్యేకించి గురు శనుల యొక్క సంచారం ఎప్పుడూ కూడా ఉద్యోగాన్ని ఎలా తీసేద్దామా అనేటువంటి దానిపైన ఉంటుంది. కాబట్టి మిథున రాశి వారు ఈ విషయమై చాలా జాగ్రత్తగా ఉండాలి. అటు దశమంలో శనేశ్వరుడు కూడా వ్యాకులం శోక సంతాప పాపం ఉద్యోగ విఘ్నకం అన్నారు. అది ఉద్యోగానికే విరోధం, ఇటు ఉద్యోగానికే విరోధం. అంటే చేస్తున్న ఉద్యోగంలోంచి ఎలా తీసేయాలా అని రెండు గ్రహాలు పనిచేస్తూ ఉంటాయి. విపరీతంగా స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది. ఉద్యోగంలో భయంకరమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగం మనం చేయలేము, మానేద్దాం అనేటువంటి స్థితికి వెళ్ళిపోతారు. పోనీ అలానే మానేద్దామా అంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, ఈఎంఐలు ఎక్కువగా ఉన్నాయి, ప్రతి నెల కట్టవలసినటువంటి బాకీలు ఎక్కువగా ఉన్నాయి. ఇలా ఏం చేయాలి? నచ్చినటువంటి ఉద్యోగం చేయలేము, చేసేటువంటి ఉద్యోగం నచ్చక, ఇలా మానసికమైనటువంటి సందిగ్ధావస్థని ఈ రాశి వారు ఎక్కువగా ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే అయితే ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మాత్రం దూర విద్య, విదేశీ విద్యకి ప్రయత్నం చేసేటువంటి వారికి మాత్రం కొంత అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబం కోసం ఎక్కువ కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. శారీరక శ్రమ చాలా ఎక్కువగా ఉంటుంది. శరీరం బరువు పెరుగుతూ ఉంటారు. బరువు పెరగడం వల్ల వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు కొంత బాధించడం, వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొంత ఎక్కువగా బాధిస్తూ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ సంవత్సరంలో భూమిని నమ్ముకుని జీవనాన్ని సాగించేటువంటి వారు మిశ్రమ ఫలితాలని అందుకుంటారు. మద్యము, స్పెక్యులేషను, లిటిగేషన్ వ్యవహారాలు, వైట్ కాలర్ వృత్తి, మాంస విక్రయం చేసుకునేటువంటి వారు, పాత సామాన్లు కొని వ్యాపారం చేసేటువంటి వారు, మార్కెటింగ్ రంగంలో ఉండేటువంటి వారు, పొగాకు, పత్తి వ్యాపారస్తులు మరియు ఇన్సూరెన్స్ ఏజెంట్లు, రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం కొంతలో కొంత శుభ ఫలితాలు వస్తాయి. దశమ స్థానంలో శనేశ్వరుడు ఇందాక మనం చెప్పుకున్నట్టు ఉద్యోగపరమైనటువంటి చికాకులకు ఆయన కారణమవుతారు. చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఏదైనా వ్యాపారం చేద్దామా, లేకపోతే ఇంకో చోట ఏదైనా మనం ఉద్యోగం వెతుక్కుందామా అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా కలగజేస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని మానకూడదు. ప్రత్యేకించి ఉద్యోగంలో ఏదైనా మార్పు చేర్పులు చేయవలసి వస్తే చేతిలో ఇంకో ఉద్యోగం ఉంటేనే కానీ ఉన్న ఉద్యోగాన్ని వదిలిపెట్టకూడదు. అది ప్రధానంగా ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. అలాగే దశమ రాహు సంచారం మారిపోయినది. 9వ స్థానం అందు రాహు ఉన్నారు. ముఖ్యంగా నవమ రాహు యొక్క స్థితి అంత మంచిది కాదు. అది గోచారంలోనైనా జాతక భాగంలో లగ్నాత్తు నవమ రాహు అయినా సరే అంత అనుకూలమైనటువంటి గ్రహం కాదు. భాగ్యము అనగా పూర్వపుణ్యాన్ని సూచించేటువంటిది. 9లో రాహు ఉండడం వల్ల పుణ్య కార్యక్రమాలు ఆచరించలేకపోతారు. తీర్థయాత్రలు, దైవ దర్శనాలు, పుణ్యనదీ స్నానాలు చేయలేకపోతారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఏదైనా పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ సంవత్సరం ఏదో ఒక అడ్డు వస్తుంది, చేయనివ్వరు, గుడికి వెళ్ళనివ్వరు, పుష్కర స్నానం చేయనివ్వరు, ఏదైనా పుణ్యనదీ స్నానాన్ని చేయనివ్వరు. ఇలా మిథున రాశి వారికి దైవ బలాన్ని తగ్గించడానికి రాహు 90% కృషి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఒకంత మానసికంగా ఇబ్బంది పడేటువంటి అంశం. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. అధికమైనటువంటి ఖర్చుకు అవకాశం ఉంటుంది. గృహములు, స్థిర చరాస్తులు, బంగారం వంటి వాటిని కొనుగోలు చేయడానికి, శుభ కార్యక్రమాలు చేయడానికి రాహు అవకాశాన్ని ఇస్తారు. అయితే పిత్రార్జితాన్ని వినియోగించుకుంటారు. తండ్రి వంశపారంపర్యంగా తాత ముత్తాతల నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తుల్ని అమ్ముకోగలుగుతారు, వాటిని అనుభవించగలుగుతారు. అలాగే వంశపారంపర్య వ్యాపారాలను కూడా చక్కగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఈ రకంగా ఈ సంవత్సరం మొత్తము కూడా కొంత ఆర్థిక భారము, కొంత ఆరోగ్యంలో ఇబ్బందికరమైన పరిస్థితులు, అటు ఇటుగా ఉండేటువంటి పరిస్థితులు, కుటుంబ భారము, ఉద్యోగ పరిస్థితులు, వీటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయవలసి వస్తుంది. ప్రత్యేకించి ఎక్కువగా నెత్తిపైన అప్పుల్ని పెట్టుకోవడానికి ప్రయత్నం చేయకండి. 10 రూపాయల వస్తువు కొనాలి అంటే 8 రూపాయలు మీ దగ్గర ఉంటేనే ముందుకెళ్ళండి. ఓ 2 రూపాయల అప్పు తీర్చగలుగుతారు కానీ 5 రూపాయల అప్పు అయినా సరే తీర్చలేరు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ సంవత్సరం మొత్తము కూడా వీలునంత దత్తక్షేత్రాల దర్శనం చేయండి. కురువపురం, మహబూబ్ నగర్ మక్తల్లో ఉన్నది, పిఠాపురం తూర్పుగోదావరి జిల్లా, లేదా గానుగాపురం, లేదా ఇలా ఇతరత్ర ఏదైనా దత్తక్షేత్రాల దర్శనం చాలా మంచిది. దత్తక్షేత్రముందు నిద్రించిన మానసిక ప్రశాంతత వస్తుంది. గురుచరిత్ర పారాయణ చేయండి. సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఈ సంవత్సరంలో ఆరాధించవలసినటువంటి దైవం దత్తాత్రేయుడు. అనుకూల వారం సోమ బుధవారాలు. అదృష్ట వర్ణము ఎరుపు, అదృష్ట సంఖ్య 6. మార్చి 30వ తారీఖున మారేటువంటి శనేశ్వరుడు మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మిథున రాశి వారికి మార్చి 30వ తారీఖున మారేటువంటి శనేశ్వరుడు 10వ స్థానంలో ఆయన తామ్రమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు. ఇక్కడ 9వ స్థానంలో 10వ స్థానంలో శనేశ్వరుడు అంతగా పీడించేటువంటి గ్రహం కాదు. ప్రత్యేకించి కంటక స్థానంగా 10వ స్థానాన్ని చెప్తారంటే ఇది ఒక కేంద్రము అయినప్పటికీ 9, 10 స్థానాల్లో శనేశ్వరుడు అంతగా బాధించేటువంటి గ్రహం కాదు, అంతగా యోగించేటువంటి గ్రహము కాదు. ఇంకా చెప్పాలి అంటే కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితం వచ్చినప్పటికీ అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని అంత విపరీతమైనటువంటి పరిస్థితులు ఈ రాశి వార్లకి ఉండవు. ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే 9వ స్థానం కోణము, 10వ స్థానము కేంద్రము. ఈ కేంద్రాన్ని కంటకం అని కూడా అంటారు. అందులోనూ తామ్రమూర్తిత్వాన్ని ఇస్తున్నారు. తామ్రమూర్తిత్వం వల్ల శనేశ్వరుడు 30% రిజల్ట్ మాత్రమే ఇవ్వగలుగుతారు. అంటే ఆయనకు ఉండేటువంటి క్యాపబిలిటీ, ఆ మూర్తిత్వాన్ని బట్టి ఆ గ్రహం ఎంత ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటి దాన్ని అంచనా వేస్తారు. తామ్రమూర్తిత్వంలో ఒక 30% మంచైనా చెడైనా ఇస్తారు. కాబట్టి ఈ శని మార్పు గురించి మిథున రాశి వారు అంతగా భయపడవలసినటువంటి పరిస్థితులు కానీ లేదా ఆలోచించవలసినటువంటి పరిస్థితులు కానీ ఉండవు. ఎందుకంటే ఈయన ఇందాక చెప్పుకున్నట్టు అంత పీడించేటువంటి స్థితి కాదు. అయితే దశమము అనేటువంటిది చాలా కీలకమైనటువంటి స్థానము. వృత్తి, ఉద్యోగము, కర్మకి సంబంధించినటువంటి స్థానం కదా. అయితే శనేశ్వరుడు కర్మభ్రష్టుత్వానికి కారణమవుతారు.
కర్మ సన్యాసానికి కారణమవుతారు, నిష్కామ కర్మలకి కారణమవుతారు. అది వారి వారి యొక్క కర్మానుగతైన ఫలితాలను బట్టి ఉంటుంది. ఉదాహరణకి చూడండి, పరివ్రాజక యోగాల్లో కూడా ఈ కర్మస్థానము శనేశ్వరుని యొక్క స్థితిగతులను బట్టి ఒక రకమైనటువంటి అంచనాకు వస్తూ ఉంటారు. ఇతను నిష్కామ కర్మలు చేయగలుగుతాడా, లేదా సకామ కర్మలు చేస్తాడా, లేదా కర్మలకి అతీతంగా వాళ్ళు పనిచేస్తూ పోతారా, ఇలా రకరకాలుగా ఆలోచనలు చేస్తుంటారు. అయితే ఇది గోచారము, జాతకం వేరు, గోచార పరిస్థితులు వేరు. కాబట్టి ఇక్కడ లగ్నాధారితంగా ఫలితాలు రావు, కేవలం రాశి బట్టి మాత్రమే ఫలితాలు వస్తూ ఉంటాయి. మిథున రాశి వారికి దశమంలో ఉండేటువంటి శనేశ్వరుడు వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం అన్నారు. ఇక్కడ ప్రధానంగా వీరు దృష్టి పెట్టుకోవాల్సింది ఏంటి అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదులు. అంటే ఏదైతే వీరు కర్మను చేసి జీవితాన్ని వెళ్ళబూస్తూ ఉన్నారో, కొంతమంది ఉద్యోగం చేస్తారు, కొంతమంది వ్యాపారం చేస్తారు, కొంతమంది వ్యవసాయం చేస్తారు, ఇలా అనేక రకాలుగా ధనార్జన చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా ఒక కర్మ చేస్తే దాని తాలూకు ప్రతిఫలం ధన రూపేణా వీరు స్వీకరించి ఆ ధనాన్ని ఆర్జించడం ద్వారా కుటుంబాన్ని వీరిని ముందుకు తీసుకెళ్తూ ఉండేటువంటి పరిస్థితులు. అలా ఈ కర్మస్థానం మీద శనేశ్వరుని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. ప్రత్యేకించి వీరికి ఏమవుతుంది అంటే ఆలోచనలన్నీ కూడా, ఉదాహరణకి ఉద్యోగం చేస్తున్నారు ఎవరో ఒక వ్యక్తి, ఈ శనేశ్వరుని యొక్క దశమ స్థాన స్థితి ఉండడం వల్ల ఈ రానున్నటువంటి 2.5 సంవత్సరాల్లో అతనికి ఒక రకమైనటువంటి ఆలోచన వస్తుంది. అబ్బాయి మనం ఎంతకాలమైనా ఉద్యోగం చేస్తూ ఉంటే ఉద్యోగం చేస్తూనే ఉంటాము, చక్కగా వాడు ఎవడో వ్యాపారం చేసుకుని మనకన్నా వెనకాల ప్రారంభం చేసి వాడు ఇల్లు కట్టాడు, కారు కొన్నాడు, ఇంకా రకరకాల హడావిడి చేస్తున్నాడు కదా, మనం కూడా ఉద్యోగం మానేసి వ్యాపారంలోకి వెళ్ళిపోదామని అనుకుంటారు. ఇక్కడ శనేశ్వరుడు ఎంతసేపు ఇలాంటి ఆలోచననే కలగజేస్తారు తప్పితే వాడికి వ్యాపారం ఎందుకు సూట్ అయింది, మనం ఎందుకు మొదటి నుండి మన కుటుంబ వ్యవస్థ వ్యాపారంలో లేదు, లేదా అసలు మనకి వ్యాపారంలో మెలకువలు తెలుసా, ఇలా లోతుగా అధ్యయనం చేసేటువంటి దాన్ని కలగనివ్వరు. అంత ఆలోచన రాదు. ఎంతసేపు కూడా కంపారిజన్ చేసేటువంటి విధంగా ఉంటారు. ఇప్పుడు ఒకడు వ్యాపారం పెట్టుకుని సక్సెస్ అయ్యాడంటే వాడికి అందులో మెలకువలు తెలుసు, నీకు తెలియదని. కానీ ఇప్పుడు అవేం ఉండవు. ఎంతసేపు కూడా మనం కూడా ఏదో ఒకటి కొత్తగా వ్యాపారం చేద్దాం, ఉన్న వృత్తిని మానేద్దాం, ఇంతవరకు సాగుతూ ఉన్నటువంటి వృత్తిని మానేద్దాం, కొత్త వృత్తిని ఎంచుకుందాం అనేటువంటి ఆలోచనలు ప్రధానంగా వస్తాయి. అందుకనే దశమ శని ఉన్నటువంటి వారిని ఎక్కువ మందిలో నేను ఈ మార్పులు గమనిస్తూ వచ్చాను. వాడు అప్పటి వరకు ఉద్యోగం చేసేవాడు మానేసి వ్యాపారం చేద్దాం అనుకుంటాడు. తీరా ఈ డబ్బు ఇంకో దాంట్లో పెడితే ఉన్న డబ్బు పోతుంది, రావాల్సిన డబ్బు రాదు, ఇప్పటి వరకు వస్తున్న డబ్బు కూడా వీడు నాశనం చేసుకున్నవాడు అవుతాడు. అందుకనే అన్నారు వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం. ఇది ఉద్యోగానికి విఘ్నం.
ఇప్పటి వరకు ఏదైతే పని చేస్తున్నాడో ఆ దానికి విఘ్నాన్ని కలిగిస్తాడు శనేశ్వరుడు. అలాగే ఇది ఇంకో రకంగా కూడా అన్వయం అవుతుంది. ఇప్పటి వరకు ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి సడన్ గా ఉద్యోగంలో మార్పు లేదా కొంతకాలం ఉద్యోగం లేనటువంటి స్థితిని కూడా శనేశ్వరుడు కలగజేస్తారు. అప్పుడు ఏమవుతుంది? వ్యాకులత చెందుతారు. అంటే ఏదో మానసికమైనటువంటి అశాంతి అధికంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వృత్తి, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదుల్లో మార్పు చేర్పులు జరగడము, లేదా కొంతకాలం పాటు ఉద్యోగం అది లేకుండా ఉండడము, కొంత ఇలా వృత్తి పట్ల వ్యతిరేకత భావాన్ని కలిగించేటువంటి పరిస్థితుల్లో శనేశ్వరుడు ఉంటారు. ఈ విషయం పట్ల మాత్రమే మిథున రాశి వారు జాగ్రత్త పడాలి. తప్పితే ఇక మిథున రాశి వారికి వ్యతిరేకంగా ఇంకేమీ గ్రహస్థితి కనపడడం లేదు. కేవలం వృత్తి ఉద్యోగాలకే వ్యతిరేకత. అది దాటి ముందుకు వెళ్ళగలిగితే ఈ శనేశ్వరుడు ఫలితాలు బాగుంటాయి. ప్రత్యేకించి శనేశ్వరుడి యొక్క ఆనుకూల్యత కోసమని శనిత్రయోదశుల నాడు ప్రత్యేకించి శనేశ్వరుడికి అభిషేకాదులు చేసుకుంటూ ఉండడం, శనివారం నాడు శివాలయానికి వెళ్ళి దీపారాధన చేస్తూ ఉండడం, ఇటువంటివి చేయడం ద్వారా కూడా ఉద్యోగపరంగా వచ్చేటువంటి ఇబ్బందులను దాటగలుగుతారు. ఇటువంటి ఆలోచనలు ఎప్పుడైతే వస్తాయో ఆ ఆలోచనలు తగ్గించుకోవడం ద్వారా కూడా వీటి నుండి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. స్వస్తి.